భూమి అపూర్వతో గగన్ గారిని నేను ప్రేమిస్తున్నాను, ఆయన నా ప్రాణం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ మరి మీ నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. సమానంగా ప్రాణం అని చెప్పి భూమి అంటూ ఉంటే సమాంతర రైలు పట్టాలు కలవని నీకు తెలీదా భూమి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో ఆ ప్రయాణం లేనిదే రైలు పట్టాలు సాగవని నీకు తెలీదా అపూర్వ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ గారిని నాన్నను కలుపుతాను, ఆ తర్వాత నాన్నని ఒప్పించి గగన్ గారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి భూమి అపూర్వకి చెబుతూ ఉంటుంది. మరో పక్క శరత్చంద్ర భూమితో మాట్లాడుతూ, అమ్మ భూమి, ఇప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చిందమ్మా, నీకు నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ శరత్చంద్ర మాటలు విని షాక్ అవుతూ ఉంటాడు. నాకు అప్పుడే పెళ్ళేంటి నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఒకవేళ నువ్వు పెళ్లి కాకుండా ఇలాగే ఉంటే ఆ గగన్ గాడు కుక్కలాగా మన ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటాడు, అందుకే నీకు పెళ్లి చేస్తే వాడి పీడ విరగడైపోతుంది, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే భూమి ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. మరో పక్క గగన్ కూడా దేని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఇంతకీ శరత్చంద్ర భూమికి పెళ్లి చేయాలనుకుంటుంది చెర్రీతోనా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.